హలో హాయ్ అండి అందరికీ. టమాటా పచ్చడి చేస్తున్నానండి ఈ పూట. రోట్లో రోట్లో టమాటా పచ్చడి నాకే చాలా ఇంట్రెస్టింగ్గా చేసి చాలా రోజులు అయిపోయింది. ఒకసారి అందరితో పాటు నేను కూడా చూస్తాను, మీ అందరితో పాటు. పచ్చిమిరపకాయలు శుభ్రంగా కడిగానండి. అలాగే టమాటాస్ కూడా కడిగేసాను శుభ్రంగా. పచ్చిమిరపకాయలు వేగాయి. టమాటాలు కూడా చక్కగా కట్ చేసేసుకుని చిన్నగా వేయించుకుంటున్నాను. ఇవి బాగా వేగాలండి. నేను ఇందులో పచ్చిమిరపకాయలు తక్కువ వేసాను, టమాటాలు ఎక్కువ వేసాను. ఎలాగో పులుపు ఉంటుంది కదా, నేను దీనిలో చింతపండు ఏం వేయట్లేదు. తగినంత సాల్ట్ వేసాను, కొద్దిగా పసుపు కూడా వేసానండి. ఇవి చక్కగా మగ్గిపోవాలి, బాగా మగ్గాలి. అయి మగ్గిపోయాయి, వాటర్ అంతా ఇంకిపోయింది కదా, తీసేసుకుందామండి. ఇప్పుడు మనం దీన్ని పక్కగా తీసుకొని ఇలా రోట్లో ముందు పచ్చిమిరపకాయలు తీసుకుని నూరుకోవాలి. వాటితో పాటు వేసేస్తే టమాటాలతో నలగవు కదా, అందుకని ముందు పచ్చిమిరపకాయలు తీసుకుని నూరుకోవాలి. ఇది మెత్తగా నలిగిన తర్వాత తర్వాత అవి వేసుకోవచ్చు. రోట్లో పచ్చడి చాలా బాగుంటుందండి. మనకి చిన్నప్పుడు అన్నీ రోలే కదా, ఇప్పుడంటే మిక్సీలు గ్రైండర్లు అవి వచ్చాయి. తగినంత సాల్ట్ వేస్తున్నానండి. నేను ఆల్రెడీ టమాటోస్లు వేసాను, అవి చాలు అని చెప్పి మనం ఇలా చూసుకుని వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేస్తున్నాను, కొద్దిగా జీలకర్ర కూడా వేస్తున్నానండి. ఇవంతా నలిగిపోయిన తర్వాత మనం రోట్లో చేసిన పచ్చడికి మిక్సీలో చేసిన పచ్చడికి చాలా తేడా ఉంటుందండి. ఇలా చక్కగా వెల్లుల్లిపాయలు స్మెల్, జీలకర్ర అవన్నీ కూడా వస్తాయి మనం రోట్లో చేస్తే. చక్కగా ఇలా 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 నలిపేసుకోవాలండి. ఎక్కువ నూరుకున్న చిన్న రోలు కదా ఉలికిపోతుందని చెప్పి చక్కగా ఇలా చేసాను. అయిపోయిందండి, నలిగిపోయింది.
తీసేసుకుంటాను. చక్కగా గరిటతోటి మొత్తం దానిలో తీసేసుకోవాలి. ఒక ఏదన్నా గిన్నెలో తీసుకోండి, నేను తర్వాత పెట్టుకుంటాను గిన్నెలో, అందుకని ముందు దీనిలో వేసేస్తున్నాను.